మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ఒక ప్రాబ్లము చాలా ఇబ్బంది పెడుతుందని దాని పేరు nomophobia అంటారు. నో మొబైల్ ఫోబియా అని అర్థం. నిద్రపోయేటప్పుడు కూడా పక్కలోనే ఉంటుంది, ఒళ్ళోనే ఉంటుంది. కొంతమంది చూస్తూ పడుకుని పోతుంటారు. ఛార్జింగ్ అయిపోతుందని భయం, ఛార్జర్ దొరకకపోతే ఏమైపోతుందో, సిగ్నల్ దొరకకపోతే ఏమైపోతుందో, పలానా చోటుకి వెళ్ళినప్పుడు అక్కడ సరైన నెట్వర్క్ లేకపోతే ఏమైపోతుందో, ఇంటర్నెట్ కనెక్టివిటీ లేకపోతే ఏమైపోతుందో, కాసేపు ఫోన్ కనిపించకపోతే పిచ్చెక్కిపోవడం, ఎక్కడుందో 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 అనడం. ఈవెన్ బాత్రూంలోకి వెళ్ళేటప్పుడు కూడా ఫోన్ పట్టుకెళ్ళిపోవడాలు, బెడ్రూమ్లో కూడా ఎప్పుడు ఫోన్ పట్టుకుని ఉండడాలు, ఫోన్ కనిపించకపోతే ఇంకా ప్రపంచంలో ఆస్తులన్నీ పోయినట్టుగానే ఒక పది నిమిషాలు ఫోన్ కనిపించకపోతే దానికోసం వెతుకుతూ ఉండడం, ఛార్జింగ్ పాయింట్ లేకపోతే పిచ్చెక్కిపోవడం, ఛార్జర్ కానీ పొరపాటున కానీ ఛార్జ్ కాకపోతే ఎవరి దగ్గరైనా ఛార్జర్ అడగడానికి విపరీతమైన ఇచ్చేయడం, ఇవన్నీ కూడా నోమోఫోబియాలోకి వస్తుంది. ఈనాడు ప్రపంచంలో దేన్నైనా వదలడానికి రెడీగా ఉన్నారు. మొగుళ్ళు వదలడానికి పిల్లలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మొగుళ్ళు ఉన్నారు, అన్నిట్లో వదలడానికి పిల్లలు, చదువు, గిదువు అన్నీ ఉన్నారండి. మొబైల్ మాత్రం వదలడానికి సహజ కవచ కుండలాలతో పుట్టిన కర్ణుడు ఎలాగో అలాగా ఈ మొబైల్ పట్టుకునే ఉండిపోతున్నారండి. విష్ణుమూర్తి అప్పుడప్పుడు శంకు చక్రాన్ని తీసి పక్కన పెట్టి పడుకుంటాడేమో కానీ ఈ మొబైల్ని వదలలేదు. దాంతో ఏమైపోతుంది, ఒకటి కాన్సన్ట్రేషన్ ప్రాబ్లమ్స్, రెండు మెంటల్ హెల్త్ ప్రాబ్లమ్స్, మూడు కుదురుగా ఉండలేని పొజిషను, నాలుగు ఐస్ మొబైల్ కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అని ఒకటి ఉండేది, ఇప్పుడు మొబైల్ విజన్ సిండ్రోమ్ అనేది. స్క్రీన్ టైం ఎక్కువయ్యే కొలది ఏమవుతుందంటే బ్రెయిన్ మీద ప్రభావం పడుతుంది. దానికి తగినట్టుగా హెల్త్ ఇష్యూస్ వచ్చేస్తున్నాయి. డయాబెటీస్లు కానీ, బీపీలు కానీ, యాంగ్జైటీలు కానీ, డిప్రెషన్లు కానీ అన్నీ వచ్చేస్తున్నాయి. అంచేత ఏంటంటే లావుగా ఉన్న వాళ్ళు సన్నపడ్డానికైతే అప్పుడప్పుడు ఫాస్టింగ్ చేస్తారు, ఉపవాసాలు. ఇక్కడ కూడా మనం ఏం చేయాలంటే డిజిటల్ ఫాస్టింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ టైంలో నేను చూడను, స్క్రీన్ చూడను, వారానికి ఒకసారి పూర్తిగా నేను ఈ ఈ ఇవి చూడను, రోజు ఈ టైంలో దాటితే నేను ఫోన్ కాల్స్ ఎత్తడం కానీ, మొబైల్ చూడడం కానీ, ఫేస్బుక్లు కానీ, ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ చూడను. ఇలాగా ఒక టైంని పెట్టుకొని ఐస్ మీద సరైన రిలాక్సేషన్ క్రియేట్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే నోమోఫోబియాతో పాటు డిజిటల్ టాక్సిన్స్ ఫామ్ అయిపోవడంతో పాటు దాంతోపాటు మీకు పూర్తిగా computer related, eye related problems వచ్చేస్తాయి. GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. డాక్టర్ క్రాంతి గారి యాప్.